Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసరికి స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు వచ్చేసరికి training అమ్మాయిలు అయితే ఒక ఇద్దరు వచ్చారు. ఇంకా మిగతా ఇంకొక అమ్మాయి అయితే రాలేదు. తను క్రిస్మస్ కదా, సో హాలిడే సెలవులు పెట్టుకుందన్నమాట. సో ఇంకొచ్చేసరికి ఇప్పుడు ఈరోజు సారీ ఈరోజు క్రిస్మస్ కదా, అందరికీ happy Christmas friends. Christmas celebration చేసుకున్న వాళ్ళందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇంకా న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, మంచి అందరూ హడావిడిగా ఉంటారు. సో ఈరోజు క్రిస్మస్ అయినా నేనైతే training క్లాసెస్ అయితే ఆపలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ మంది ఏం కాదు కదా, ఒక ఇద్దరు ముగ్గురు కదా, అందుకనేసి ఇంకా వచ్చిమని చెప్పాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బయట ఫుల్ వర్షం కూడా వస్తుంది. ఇంకా మాకైతే కొంచెం ఇంకా అప్పటికే అరుగు తడవలేదు అన్నమాట. ఇంకా అప్పటి నుంచే కొంచెం స్టార్ట్ అయింది వర్షం అయితే. ఇంకా ఈ రోజంతా మార్నింగ్ నుంచే వర్షం కొంచెం కొంచెం పడుతుంది బాగాను. సో ఇప్పుడు భార్గవి ఏమో శారీ తెచ్చుకుంది. అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. లాంగ్ ఫ్రాకు గేర్ ఎక్కువ వచ్చినట్టుగా అయితే పెడుతున్నాను. ఇక శారీ వచ్చేసరికి నాలుగు మడతలు అయితే పెట్టుకొని ఒక నాలుగు మీటర్లు ఫ్రెండ్స్, దాన్ని ఏమో నాలుగు మడతలు పెట్టుకొని తర్వాత అటువైపు ఇటువైపు కొంచెం కొంచెం మధ్యలో ఒక వైపు నుంచి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని అక్కడి నుంచి ఇంకొక అమ్మాయి అయితే ఇప్పుడు వీడియో తీస్తుంది. మాకు ఇద్దరు వచ్చారని చెప్పాను కదా, ఒక అమ్మాయి నా పక్కన ఉంది, ఇంకొక అమ్మాయి వీడియో అయితే తీస్తుంది. సో నా రింగ్ లైట్ అయితే కెమెరా పెట్టుకోవడానికి అసలు ఇప్పుడు ఎక్కడ ఫోన్ పెట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు, అదేమో ఇరిగిపోయిందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు సరిగ్గా. ఎక్కడ పెట్టి ఎవరో ఒకరు తీసిన వాళ్ళు కూడా ఉండాలి, సెల్కి స్టాండ్ లేకపోతే అవ్వదు. సో ఇంతకుముందు స్టాండ్ ఉండేది, ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వీడియోస్ తీసేదాన్ని, కానీ ఇప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. సో నిన్నే ఇరిగిపోయింది. ఇక్కడ వచ్చేసరికి లాంగ్గా ఫ్రాక్కి తీసుకున్నాం, ముప్పై ఐదు తీసుకున్నాం అక్కడి నుంచి. తీసుకుని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మడత అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి తర్వాత ఇప్పుడే వాయిస్ రికార్డింగ్ ఇచ్చాను, కానీ తర్వాత మరి వాయిస్ రికార్డింగ్ ఇవ్వట్లేదు. సో తిను ఫ్రాక్ మొత్తం కటింగ్ చేసింది. ఇంకా లాఫ్ట్ కూడా ఎలా కటింగ్ చేసిందో లైనింగ్ అది మొత్తం వస్తుంది వీడియోలో, చూసేయండి మీరు. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అక్కడి నుంచి ఇటువైపు కూడా తీసుకుంటున్నాను. తీసుకొని ఇలాగ మొత్తం అంతా అలా పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకుని అక్కడి నుంచి దీనికి ఈ శారీకి అయితే అంచు కూడా వచ్చిందన్నమాట. అంచు అయితే తీసాము పూర్తిగా. అంచు తీసి ఇక్కడైతే కటింగ్ అయితే చేస్తున్నాము చూడండి. ఇక్కడ నడుము దగ్గరికి వచ్చేసరికి టెన్ పెట్టుకున్న అక్కడ తీసామట. ఇంకా చివరికి వచ్చేసరికి అలా వస్తుంది కిందకి. గేర్ అయితే బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ మొత్తం అంతా కటింగ్ చేసుకోవాలి.
చివరి వరకు కటింగ్ చేసుకోండి. మొత్తం ఒకవైపు ఎలా పెట్టామో ఆ వైపు నుంచి చివరి వరకు అలాగా పెట్టుకోవాలన్నమాట. అక్కడ చిన్నది ఏదో పొరాడింది. ఓకే, కటింగ్ చేస్తాము. ఇక్కడ లాంగ్ అయితే చూడండి అలా వస్తుంది. బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి.
చూడు, ఇది సరిపోతుంది అనుకుంటా. మొత్తం మొత్తం సరిపోతుంది.
పెట్టు. బాయ్. ఏడికి పెట్టు, ఆ ఏడు నుంచి అవతల కొట్టు. బాయ్ రా.
ఇలానా? ఇలాగా ఇచ్చేసింది ఇచ్చేసింది.
బొట్టించావా?
అంతేనా?
ఓకే,
ఓకేనా?
ఇప్పుడు సైడ్ కట్ చేసి పైకి కట్ చేయి, పైకి నీ గీతలో కట్ చేసుకో, పై గీతలు.
ఇక్కడికేనా?
ఓకే, ఆపి ఆపి కట్ చేసి కొంచెం అటు కట్ చేయి, పర్లేదు.
ఆ?
గీత అవతల కట్ చేయి. ఇప్పుడు ఇది మోడల్ బ్యాక్ సైడ్ ఏం మోడల్ పెడతావా?
ఆ.
రౌండ్ తీసి అలా సైడ్కి పైకి వచ్చి. ఇప్పుడు ఇక్కడ మూడు పెట్టింది,
కిందకా?
మూడు పెట్టి సైడ్ గీ, సైడ్ గీసి డ్రాప్ గీ, డ్రాప్.
ఇలాగా? ఇలాగా?
అలా తీసి అక్కడి నుంచి డ్రాప్ తీ,
అంటే
డ్రాప్ నాకు తీ, బ్యాక్ సైడ్ కిందకి పెట్టు.
ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా
అలా కింద మార్కింగ్ పెట్టాను చూడు, అక్కడ పెట్టు.
ఇక్కడికా?
ఇంకా తొమ్మిది కాడికి పెట్టు. ఈ సెకండ్
ఏం చేయాలి?
స్ట్రైట్ పెట్టి సైడ్కి
ఇలాగా?
స్ట్రైట్ కొట్టి పైనుంచి స్కేల్ పెట్టి కొట్ట.
ఇప్పుడు ఇక్కడ నుంచా?
ఇక్కడి నుంచి ఇక్కడికి చూడు ఎంత ఉందో మధ్యలోకి, మూడున్నర మూడుందా? ఇక్కడికి మార్కింగ్ పెట్టు. మార్కింగ్ పెట్టి ఇక్కడ నుంచి డైమండ్ కావాలన్నా ఇక్కడ నుంచి అలా గీసుకోవడం డైమండ్
అంతేనా?
అంతే.
కట్ చేసేనా?
ఇంకా అడ్జస్ట్. ఇంకా నీకు కొంచెం తక్కువ కావాలనుకో తక్కువ పెట్టుకుంటావు. ఇక్కడికి కొంచెం ఇంకా లోపలికి కావస్తే ఇక్కడికి ఇంకొంచెం దగ్గర కావస్తే దగ్గర పెట్టుకొని కుట్టేసరికి అక్కడికి వస్తుంది కదా, కొంచెం తగ్గించుకుంటే అలా పైకి సరిపోతుంది. ఓకే,
ఇదే పెడతలే అక్క, తగ్గి.
ఇంకా ఇక్కడ కొంచెం ఇలా పెట్టుకో, ఇలాగా ఇక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వాలి తెలుసు కదా, ఈ రెండిట్లకి కలిపి ఇక్కడ ఇక ఇక్కడికి ఇది కట్ చేసి ఇది కొంచెం ఇక్కడ ఇలా పెట్టుకో.
ఇక్కడ కట్ చేసి
ఇలా పెట్టుకొని గ్యాప్ ఈ గ్యాప్ ఇచ్చి ఇలాగా ఇలా తీయ. ఇదేమో ఇలా పైకి ఇలా పైకి ఇక్కడ కట్ చేయి సైడ్.
కట్ చేసేనాక?
ఆ కింద నుంచి డైమండ్ షేప్ కట్ చేయి. మధ్యలో కట్ చేయి, మధ్యలో అది కట్ చేయి. మళ్ళీ అటు ఎందుకు వెళ్ళిపోతున్నావు?
అరే చిన్నగా అయిపోయింది.
ఆఫ్ చేయి. మళ్ళీ కింద నుంచి కట్ చేసి కట్ చేసి ఓపెన్ చేయి. ఓకేనా? చిన్న డైమండ్
ఇది కట్ చేసేనా?
కుట్టించుకున్న తర్వాత కట్ చేయొచ్చు.
ఎక్కువ ఏమైనా కట్ చేయాలి అక్క?
చెయ్యి చేసి కొంచెం నీ ఇష్టమే, కొంచెం ఉంచుకుంటూ ఉంచుకో. అలా తీ, సైడ్ నుంచి తీసే. కుట్టినప్పుడు కొంచెం ఎక్కువ కట్ చేసుకో, పైది కూడా కొంచెం ఎక్కువ ఉంచుకో. అలా తీసి
కింద కూడా
కింద నుంచి కట్ చేసి
అక్క ఇది ఇక్కడ కట్ చేసానా? కొంచెం ఉంచాను.
చెయ్యి చెయ్యి కొంచెం కిందకి అలా చేసి.
అక్క ఇది కుట్టేసి తిరిగేయాలా ఇంకా? ఆ రెండు కుట్టేసి తిరిగేయాలి.
చూసుకొని అటువైపు ఆరు ఇటువైపు ఆరు పెట్టు.
ఇటు ఆరే కదా. ఇగో అక్క ఆరు, ఇది ఆరా?
ఇక్కడ ఇక్కడ పెట్టు, ఈ మూల పెట్టు. ఎక్కడైనా మధ్యలో అక్కడి నుంచి ఆ కిందకి క్రాస్ పెట్టు.
ఇలా ఇలా
చేయాలి, క్రాస్ చేయి దాంతో. అక్కడ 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 చెక్కలు పెట్టుకుని వెళ్ళిపో. ఏది ఇటు ఇటు ఇవ్వే, అటు అటుకెళ్ళి అటుకెళ్ళి ఇక్కడ కదా, ఇలా రాలేవా?
ఆహా,
ఇక్కడ నుంచి ఇలాగ ఇలా క్రాస్ చేసుకొని ఇందులోకి ఇలాగ వెళ్ళాలి.
ఇదా?
అలా కట్ చేసుకుని అలా మధ్యలో వెళ్ళి వెళ్ళిపో, ఆ చివరికి వెళ్ళి. ఇవి ఇప్పుడు ఇవి అటు ఒకటి ఇటు ఒకటి ఓపెన్ చేసి తెలుసు కదా కుట్టినప్పుడు.
ఆ, కుడతాలే అక్క. అంతే కదా.
ఇది అటువైపు పెట్టేది, ఇది అటువైపు పెట్టు.
ఇదా?
ఇది ఇలాగ ఇలా వస్తుంది, అటువైపు అటు ఇటువైపు అటు వస్తుంది కదా.
ఆ, ఆ.
ఇది ఓపెన్ చేస్తే అటువైపు వస్తుంది, అటువైపు పెట్టదు, అలా వస్తుంది.
ఇది ఇదా?
ఇంకా.
ఉమ్.